హలో అండి, welcome to Tanvi Collections. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళైతే ఒక కొత్త వీడియోతో వచ్చానండి. ఆల్రెడీ ఇంతకుముందు నేను చేసిన వీడియోనే గజమాలలు. అయితే ఇవి కొంచెం కొత్తగా చేశాను. ఫస్ట్ నేను చేసిన గజమాల వచ్చి ఓన్గా ట్రై చేశాను అనమాట, డబల్ కలర్లో. అది చాలా బాగా సక్సెస్ అయింది. దాన్ని చూసి నాకు యూకే నుంచి సుందర్ సార్ అని ఒక ఆయన ఆర్డర్ ఇచ్చారండి. 2 సెట్స్ చేశాను. అవి రెండు కూడా చాలా బాగున్నాయి. అవి చూసి అక్కడి నుంచి మళ్ళీ భీమరెడ్డి గారు అని ఇంకొక ఆయన నాకు ఆర్డర్ ఇచ్చారు. అవి చూసి నాకు అక్కడే మా సుందర్ సార్ వాళ్ళ ఫ్రెండ్ అంట, పూజలో ఆయన పెట్టుకోవడం చూసి బాగా నచ్చి మళ్ళీ నాకు కాల్ చేసి ఆర్డర్ ఇచ్చారండి. 3 సెట్స్ ఆర్డర్ ఇచ్చారు ఈయన. సరే, అప్పుడు అన్నీ మామూలు ప్యాచెస్ తోటి లేస్ తోటి వర్క్ చేశాను. ఈసారి కొంచెం కొత్తగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీతో ఎందుకు చేయకూడదని ఇలా ట్రై చేశానండి. అన్నీ బాగా వచ్చినాయి. ఫస్ట్ వచ్చి ఇది చూపిస్తానండి. ఇది వచ్చి మొత్తం భీమరెడ్డి గారు ఏం చెప్పారో ఆ కలర్ సెలెక్ట్ చేసుకున్నారో దాన్ని బట్టి వాళ్ళకి ఎలా కావాలో అడిగి తెలుసుకున్నాను. ఒక శంఖం చక్రం నామాలతో డిజైన్ చేయమన్నారు. ఇటు చక్రం వచ్చి ఇటు శంఖం వచ్చి మధ్యలో దేవుని పెడితే బాగుంటుందండి అంటే నామాలు ఇలా పైన పెట్టమన్నారు. ఇది టోటల్ మొత్తం ఆయన సెలెక్ట్ చేసుకున్నట్టే డిజైన్ చేసాం. ఇలా హ్యాంగింగ్స్ అవి కావాలి, బార్డర్స్ కావాలి, అన్నీ నీట్గా రిచ్గా కనిపించాలి అనేసరికి మొత్తం ఇలా డిజైన్ చేశారండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇది మొత్తం నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో చేసిన తర్వాత ఈ స్టోన్ చైన్ మొత్తం నీడిలతోటి హ్యాండ్ వర్క్ చేశాను. ఇదంతా ఈ బార్డర్ ఇవ్వడం కానీ, ఈ నామానికి బొట్టు పెట్టడం కానీ, ఈ బీడ్స్ అన్ని కలర్ బీడ్స్ యూజ్ చేశాను. ఒకటి దానిలో ముత్యాలు, ఒక దానిలో కలర్ బీడ్స్ యూజ్ చేద్దామని నేను అనుకున్నాను. అందుకని ఇది మొత్తం కలర్ బీడ్సే యూజ్ చేశానండి. ఇక్కడ వచ్చేసి ముత్యాలు ఎందుకు పెట్టానంటే కొంచెం మనకు కావాల్సిన పార్ట్ హైలైట్ చేద్దామని దీనిలో ముత్యాలు హ్యాంగింగ్స్ లాగా ఇలా పెట్టాను. రెండు అయితే ఈ సెట్ ఇలా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చి ఇంకొక సెట్ చూపిస్తాను. రెండు 2 ఫీట్లో చేయమన్నారు. అంటే కృష్ణుడి విగ్రహానికి ఒకటి అని, నెక్స్ట్ అమ్మవారి విగ్రహానికి ఒకటి అని 2 ఫీట్లో చేయమంటే ఈ రెండు 2 ఫీట్లో చేశానండి. ఇది 3 కలర్ చాయిస్ తీసుకున్న ఫస్ట్ది. దానికి ఇక్కడ లేసులు యూజ్ చేశాను కదా. ఇక్కడ వచ్చి టోటల్ మొత్తం స్టోన్ వర్క్ చేసేసాను. ఇందులో కూడా ఇది నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో మా హస్బెండ్తో డిజైన్ చేయించుకున్నాను. ఇక్కడ లోటస్ని రివర్స్లో పెడితే ఈ షేప్ ఇలా కనిపించేలాగా. నెక్స్ట్ వచ్చి ఇక్కడ లోటస్ని పెట్టాను. దీన్ని కూడా ఆపోజిట్ డైరెక్షన్లో పెడితే బాగా లక్ష్మీదేవికి బాగుంటుంది కదా అని లోటస్ యూజ్ చేశాను అనమాట. నెక్స్ట్ కింద కూడా చిన్న ప్యాచ్ ఇచ్చాను. మళ్ళీ దీన్ని హైలైట్ చేయడానికి ఈ మధ్యలో స్టోన్ ప్యాచ్ ఒకటి వేసుకున్నాను, బ్లూ కలర్ స్టోన్ తోటి. ఇక్కడ బ్లూ కలర్ ఇచ్చాను అని చెప్పి ఇక్కడ బ్లూ వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ రెడ్ కలర్ మీద ఉంది కదా, ఈ ఫ్లవర్ని రెడ్ కలర్తో హైలైట్ చేశాను. తర్వాత ఈ హ్యాంగింగ్స్ గంటలు పెట్టి ట్రెడిషనల్ లుక్ ఇవ్వడానికి ముత్యాలు గంటలు మొత్తం ఇలా స్టోన్ వర్క్ తోటి దీన్ని హైలైట్ చేశాను. ఈ బార్డర్లో మాత్రం వర్క్లోనే వచ్చేసిందండి ఈ బార్డరు. ముందు చేసిన దానిలో అయితే 2 బార్డర్స్ యూజ్ చేశాను. దీనిలో మాత్రం వర్క్తో చేపించాను. చేపించి ఇలా చిన్న బార్డర్స్ ఉంటాయి కదా, బ్లౌజ్ నెక్ పార్ట్ వేసి మనం యూజ్ చేస్తాం, ఆ బార్డర్స్ని ఇక్కడ ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా పెట్టుకున్నాను.
ఫైనల్గా దీని లుక్ అయితే ఇలా ఉందండి. మీకు ఏది నచ్చినా కూడా నాకు కామెంట్ చెప్పండి. కామెంట్ చెప్తే నాకు అది బాగుందా బాగాలేదా, కలర్ కాంబినేషన్ ఎక్కడైనా ప్రాబ్లం ఉందా నాకు ఏమన్నా తెలుస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి మూడోది చూపిస్తానండి. ఇది సింగిల్ కలరే యూజ్ చేశాను మొత్తం. ఇది చిన్నది కావాలన్నారు, అంటే డైలీ ఇంకా పూజ గదిలో పెట్టుకోవడానికి అన్నట్టు అనుకున్నారు. దాన్ని బట్టి నేను సింగిల్ కలర్ తీసుకొని ముగ్గులు పెట్టినట్టుగా ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేశాను. ఇది కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీలోనే డిజైన్ చేయించుకున్నాను మా హస్బెండ్తో. నెక్స్ట్ వచ్చి ఎలిఫెంట్ ఇలా దేవుడికి దండం పెడుతున్నట్టు తొండం ఎత్తి, నెక్స్ట్ పీకాకు, వీణ ఇవన్నీ ట్రెడిషనల్ లుక్లో కనిపించేలాగా సింపుల్గా హైలైట్ ఇవ్వడానికి ఇలా ఫ్లవర్స్ బీడ్స్ వేసి దీన్ని కంప్లీట్ చేశానండి. ఫైనల్గా అయితే నాకు చిన్నదైతే బాగా నచ్చేసింది. ఈ మూడు కూడా వెనక వైపు చూస్తే మీకు జిప్పులు కనిపిస్తాయి ఇలా. ఇది యూకేకి ట్రాన్స్పోర్ట్ చేయాలి కదా, హెవీగా ఉండేసరికి లగేజ్ ఎక్కువ వద్దని ఇలా నాకు స్టఫింగ్ పెట్టుకోవడానికి జిప్ తోటి చేయమన్నారు. లాస్ట్ టైం సుందర్ సార్ కూడా మేము ఇలాగే చేసాము. అలా చేసింది చూసి ఈయన కూడా అడిగితే మొత్తం అన్నిటికీ కూడా నేను ఇలా జిప్ వేసానండి ప్రతిదానికి కూడాను. మనం కావాలంటే తీసి వాష్ చేసుకొని మళ్ళీ పెట్టేయచ్చు. ప్రతిదానికి ఇలా లోపల లైనింగ్ కూడా నీట్గా ఇచ్చాను. ఇది కూడా క్రేప్లో ఇచ్చానండి లైనింగు, సిల్క్లో ఇవ్వలేదు. ఫైనల్గా ఫినిషింగ్ అయితే బాగా వచ్చినాయి అన్నీ కూడాను. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా అయితే షేర్ చేయండి. ఇంకా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ ఇంకా అది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఫస్ట్ అయితే లైక్ చేయండి. నచ్చితే నచ్చినాయి అని చెప్పండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. Thank you so much.